ఊహించినదే జరిగింది. బ్రిటన్లో కన్జర్వేటివ్ పార్టీ ఓటమి పాలైంది. లేబర్ పార్టీ ఘన విజయం సాధించింది. మరి ప్రధానిగా బాధ్యతలు చేపడుతున్న కీర్ స్టార్మర్ బ్రిటన్ ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకోగలరా? భారత్తో ఆ దేశ సంబంధాలు ఎలా ఉండబోతున్నాయి? కశ్మీర్ అంశంపై లేబర్ పార్టీ వైఖరి ఎలా ఉండబోతుంది?
బ్రిటన్ పార్లమెంట్ ఎన్నికల్లో లేబర్ పార్టీ ఘన విజయం సాధించింది. 650 సీట్లు గల బ్రిటన్ పార్లమెంట్లో 407 సీట్లను సాధించింది. మ్యాజిక్ ఫిగర్ అయిన 326 కంటే 80 సీట్లు అధికంగా సాధించి అధికార పగ్గాలు అందుకోబోతోంది లేబర్ పార్టీ. ఎన్నికల ఫలితాలు వెలువడ్డాక బ్రిటన్ రాజు చార్లెస్ త్రీని మర్యాదపూర్వకంగా కలిశారు లేబర్ పార్టీ నేత కీర్ స్టార్మర్. దీంతో ప్రధానిగా స్టార్మర్ నియామకానికి కింగ్ చార్లెస్ ఆమోదముద్ర వేశారు. దేశమే తన తొలి ప్రాధాన్యమన్నారు స్టార్మర్. ప్రజాసేవ చేసే అవకాశం రావడం తనకు దక్కిన గౌరవంగా చెప్పారు. 14 ఏళ్ల తర్వాత బ్రిటన్లో లేబర్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటవుతుండడం వల్ల భారత్తో ఆ దేశ సంబంధాలు ఎలా ఉంటాయనే ఉత్కంఠ నెలకొంది. కాశ్మీర్ అంశంపై భారత్ వ్యతిరేక ధోరణి ప్రదర్శించడమే దీనికి కారణం. 2019లో లేబర్ పార్టీ ఓ అత్యవసర తీర్మానం చేసింది. కాశ్మీర్లోకి అంతర్జాతీయ పరిశీలకులు వెళ్లాలని డిమాండ్ చేసింది. భారత్ పాక్ల మధ్య అణు వివాదాన్ని నివారించేందుకు ఇరు దేశాల హైకమిషనర్లు సమావేశం కావాలని కోరింది. కాశ్మీర్ లోయలో శాంతి స్థాపనకు కృషి చేయాలని డిమాండ్ చేసింది. అయితే లేబర్ పార్టీ తీరును అప్పట్లో భారత్ తీవ్రంగా ఖండించింది. ఓటు బ్యాంకు రాజకీయాలంటూ విమర్శించింది. ఇప్పుడు లేబర్ పార్టీ మళ్లీ అధికారంలోకి రావడంతో ఇరు దేశాల సంబంధాలు ఎలా ఉంటాయనే ఉత్కంఠకు తెరలేచింది. ఎన్నికల ఫలితాల తర్వాత తొలి ప్రసంగంతోనే సందేహాలకు తెరదించారు కీర్ స్టార్మర్. భారత్తో వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని సరికొత్త శిఖరాలకు తీసుకువెళ్తామన్నారాయన. ఎన్నికల ప్రచార సమయంలో కూడా కాశ్మీర్ అంశంపై తమ వైఖరిని స్పష్టం చేశారు కీర్ స్టార్మర్. ఓట్ల కోసం భారత సంతతికి చెందిన వాళ్లను కలిసినప్పుడు కాశ్మీర్ పూర్తిగా భారత్ అంతర్గత వ్యవహారమని స్పష్టం చేశారాయన. కాశ్మీర్ వివాదాన్ని భారత్, పాకిస్తాన్ కలిసి పరిష్కరించుకుంటాయని తెలిపారు. మొత్తానికి లేబర్ పార్టీ హయాంలో బ్రిటన్ భారత్ సంబంధాలపై సందేహాలు అక్కర్లేదని స్పష్టం చేశారు కీర్ స్టార్మర్.